Hello friends, welcome to my channel. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం దివాళీ తర్వాత మల్టీనేషనల్ కంపెనీస్ Accounting Processలో ఎక్కువగా Vacancies అండ్ ఎక్కువగా Demand ఉన్న Jobs ఈ మూడే. సో అవేంటో తెలుసుకుందామా? Number one, R to R process. R to R process అంటే రికార్డింగ్ టు రిపోర్టింగ్. అంటే ట్రాన్సాక్షన్స్ని ఐడెంటిఫై చేసిన దగ్గర నుండి books of accounts like journal prepare చేయడం, లెడ్జర్లో అకౌంట్స్ ప్రిపేర్ చేయడం, trial balance, trading account, profit and loss account and balance sheet, cash flow statement, ఈ మొత్తం ఇన్వాల్వ్మెంట్ ఉన్న వర్క్ని are to are process అంటారు. సో ఈ are to are ప్రాసెస్లో ఉద్యోగం చేస్తే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ are to are ప్రాసెస్కి ఇండియా వ్యాప్తంగా అండ్ వరల్డ్ వైజ్గా Demand ఉంటుంది. ప్రస్తుతానికి are to are ప్రాసెస్లో చాలా Vacancies ఉన్నాయి. హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ ఎక్కడైనా మీరు ట్రై చేయొచ్చు. ఇండియా మొత్తం Demand ఉంది. సో దీంట్లో కనుక మీరు ట్రై చేసినట్టయితే తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇక second, accounts receivable process. Accounts receivable process అంటే కస్టమర్ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకొని, సేల్స్ ఆర్డర్ తీసుకొని కస్టమర్కి స్టాక్ డెలివరీ చేయడము అండ్ కస్టమర్కి బిల్ ఇష్యూ చేయడం అండ్ కస్టమర్ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేయడము అండ్ క్యాష్ అప్లికేషన్ చేయడము. ఈ మొత్తం ప్రాసెస్ని అకౌంట్స్ రిసీవబుల్ ప్రాసెస్ అంటారు. దీన్ని ఓ టు సి అంటే ఆర్డర్ టు క్యాష్ అని కూడా అంటారు. సో దీంట్లో కూడా చాలా Vacancies ఉన్నాయి అండ్ ఉద్యోగం వస్తే మంచి Demand కూడా ఉంటుంది and valuable job. Accounts receivable ప్రాసెస్లో ట్రై చేయండి. అండ్ హైదరాబాదే కాదు, ఇండియా వ్యాప్తంగా Vacancies ఉన్నాయి, ట్రై చేయండి. ఓకేనా? దీనికి క్వాలిఫికేషన్ అకౌంట్స్ రిసీవబుల్కి B Com, M Com, M B A finance, B B M, B B A అందరూ ఎలిజిబుల్లే. సమ్ టైమ్స్ బీఎస్సీ వాళ్ళని కూడా తీసుకుంటా అంటారు. సో బీఎస్సీ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఇక థర్డ్ కేటగిరీ వచ్చేసి accounts payable process. Accounts payable process అంటే మనం క్రెడిట్ మీద స్టాక్ కొంటాం కదా, క్రెడిట్ మీద స్టాక్ కానీ గూడ్స్ కానీ కొంటాం కదా. సో ఆ స్టాక్ కొన్నాక మనం ఏం చేయాలి? వెండర్కి పేమెంట్ చేయాలి. సో వెండర్ నుంచి ఇన్వాయిస్ వస్తుంది మనకి. సో ఆ ఇన్వాయిస్ని ప్రాసెస్ చేసి వెండర్కి పేమెంట్ చేయాలి. ఈ మొత్తం ప్రాసెస్ని అకౌంట్స్ పేయబుల్ ప్రాసెస్ అంటారు. అండ్ సో మెనీ టీమ్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో దీంట్లో కూడా కెరీర్ బాగుంటుంది. హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ చాలా Vacancies ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో సో వాళ్ళు దీనికి ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇప్పుడు మనకు కళ్ళ ముందున్న Jobs మూడే. ఒకటి అకౌంట్స్ పేయబుల్ ప్రాసెస్, రెండు అకౌంట్స్ రిసీవబుల్ ప్రాసెస్ అండ్ మూడు are to are process. So వీటికి ట్రై చేయండి and me dream job multinational company, so దాంట్లో సక్సెస్ కండి. Thank you friends, have a nice day.